ఒక చిన్న జోకు మనకు తెలిసిందే రావు గారు.
ఓ చాలా.
ఒక వ్యక్తికి బాగా ఆకలిస్తుంటుంది. ఆకలిస్తుంటే స్టేషన్కి వెళ్ళాలి, ఊరు వెళ్ళాలి. కరెక్ట్గా స్టేషన్కి వెళ్ళేసరికి తెలుస్తుంది ట్రైన్ ఆల్రెడీ వచ్చేసింది, ఇంకొక రెండు నిమిషాల్లో ట్రైన్ బయలుదేరుతుంది. అందుకని వెళ్ళి సీట్లో అయితే కూర్చుంటాడు, కానీ అది ఎక్స్ప్రెస్ మళ్ళీ ఆగదు ఎక్కడ. కానీ ఇప్పుడే ఆకలిస్తుంది, ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తుండగా ఆ ప్లాట్ఫామ్ మీద ఒక పిల్లగాడు ఆడుకుంటూ ఉంటాడు. సో ఒక ఐడియా వచ్చి ఆ పిల్లాన్ని పిలుస్తాడు. పిలిచి, బాబు ఇరవై రూపాయలు తీసుకో, పది రూపాయలకి ఒక పులిహోర ప్యాకెట్ వస్తుంది, నాకు కూడా తెచ్చి, నువ్వు పది రూపాయలు నువ్వు కూడా ఒక పులిహోర ప్యాకెట్ కొనుక్కొని తిను, ఓకేనా అంటే ఓకే అంటే. ఆ పిల్లగాడు జస్ట్ అట్లా జనాల్లో కలిసిపోయిండు, ఇంకా వాడు రాలే. మెల్లగా ట్రైన్ కూత స్టార్ట్ అయింది. ఇంకా వీడికి రకరకాల తిట్లు, అనవసరంగా ఇరవై రూపాయలు ఆకలి ఆకలి తీరకపోయి ఇరవై రూపాయలు ఎవరికి ఇస్తున్నాయేమో, ఎట్లా ఎట్లా అనుకుంటుండగా ట్రైన్ కదిలి వెళ్తుంది. అప్పుడు ఆ పిల్లగాడు పరిగెత్తుకొని వస్తున్నాడు, సార్ అని పరిగెత్తుకొని వస్తున్నాడు. వీడికి ప్రాణం లేచి వచ్చింది, అమ్మాయి ఎంత భోజనం తిందామని. వాడు చేయి అందుకని పది రూపాయలు ఇచ్చాడంట. సార్ ఒకటే పులిహోర నేను తినేసిన, సో మీకు లేదు ఏమనుకోవద్దు.
నువ్వు ఒకటి నాకు ఒకటి రెండు నువ్వు ఇలా చేసినా నీకు అసలు.
అది అది ఇక్కడ ఇంకొక జోక్ ఉంది,
టెన్ రూపీస్ వాపస్ ఇచ్చింది.
బంగారు తల్లి. జోక్ అర్థం చేసుకోవాలన్నా కూడా అర్థమైతే ఇంకా మళ్ళీ దాన్ని కామెంట్ చేయకు.
జోక్ అర్థమైంది.
ఒక ప్రొఫెసరు ఊరెళ్ళాలి, మిగతా ముగ్గురు ప్రొఫెసర్స్ అతన్ని దిగబెట్టడానికని వచ్చారు స్టేషన్కి. కానీ వస్తే తెలిసింది ట్రైన్ ఫోర్ అవర్స్ లేట్ అని. సో పది గంటలకు వస్తే ఎప్పుడో రెండు రెండున్నరకు ఉంది. మళ్ళీ ఇంటికి వెళ్ళడం కష్టం కాబట్టి చిన్న పల్లెటూరు, అందరు కూర్చొని వాళ్ళ వాళ్ళ బ్యాగుల మీద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. లక్కీగా అక్కడ ఒక ఆమె టీ అమ్ముతుంది. సో ఆయన ఆమె దగ్గర టీలు తాగుతూ ఆ బీడీలు కాలుస్తూ, సో వాళ్ళు ఏం మాట్లాడుకోవాలో తెలియదు కదా, అందుకని ఒక్కొక్కరు వాళ్ళు చేస్తున్న రీసెర్చ్ పేపర్స్, వాళ్ళు చదివిన పుస్తకాలు, ఇట్లాంటి విషయాలన్నీ మాట్లాడుకుంటున్నారు. ఆమె కూడా చాలా శ్రద్ధగా ఉంటుంది, మీలాంటి వాళ్ళు ఎప్పుడు రారు నాయన, అంత ఫస్ట్ టైం చదువుకున్న వాళ్ళని చూస్తున్నా ఆమె సంతోషపడ్డారు. మంచి పాటలు పాడుకున్నారు అంతే. ఇట్లా మంచి మజా మజా, అసలు టైం తెలుస్తుందే లేదు, త్రీ అవర్స్ గడిచిపోయింది, సూపర్. అంతలో ట్రైన్ వచ్చేసింది. రాగానే చలో ట్రైన్ వచ్చింది అది ఆగదని చెప్పేసి నలుగురు పరిగెడతారు, ముగ్గురు అతి కష్టం మీద ఎక్కుతారు, వీడెక్కడు లాస్ట్కి. అతను కాలు ఏడ్చుకుంటూ వచ్చి ఇంకో టీ అమ్మా అంటే, అయ్యయ్యో నీకు ట్రైన్ దొరకలేదంటే వాళ్ళు నన్ను ఎక్కి నీకు వచ్చారు, వాళ్ళు
వాళ్ళకి పోయి
వాళ్ళు పరిగెత్తి మర్చిపోయి ఎక్కిరు ట్రైన్,
ఎవరెక్క
అసలు నేను పోవాలి, వాళ్ళు నన్ను ఎక్కి నీకు వచ్చిర్రు మర్చిపోయి ఎక్కించినారు. సరేలే దీన్ని కొంచెం ఎక్స్టెండ్ చేద్దాం జోకు. ఆ తర్వాత ఇంకా ట్రైన్ కదులుతుంది, కొంచెం వెళ్తుంది. సరే ఎలాగూ నేను డిస్కస్ చేస్తున్న రీసెర్చ్ పేపర్ నీకు చెప్తా పట్టున్నాడంట. సాయి దుకాణం అక్కడనే వదిలేసి ఆమె ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయిందంట.
ఉమ్.
అంటే
అర్థమైనా కాకపోయినా జోక్ ఎండ్ అయింది.
ఓకే.
ఇప్పుడు సినిమాలో శుభం పడగానే నిజానికి దర్శకుని తరఫున ఎవడన్నా ఉన్నాడు అనుకో, అక్కడ అర్థం కాని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే సావు కొడతారు అనుకుంటా.
ఇంకొక జోకు.
ఉమ్.
నేను పిల్లల దగ్గర చెప్పనీకి పోయి ఆగిపోయిన జోకు, నీకు లేకపోతే నన్ను అడగరాదా అని.
ఇంకొకట ఆ.
ఆ జోక్ ఎట్లుంటదంటే, ఒకనొక రాజ్యం, రాజుగారు ఇంటికి తిరుగుతూ ఉంటారు.
ఆ. ఉమ్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఆ, అక్కడికి వస్తా, మళ్ళీ చెప్పు జోక్. ఉమ్.
ఒకనొక రాజ్యం, ఆ రాజ్యంలో రాణిగారు కోట ఎక్కి తిరుగుతూ ఉంటుంది, అంతఃపురం ఎక్కి తిరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్, ఉమ్.
కింద ఓ పిల్లగాడు బట్టలు లేకుండా ఆడుకుంటూ ఉంటాడు.
ఉమ్.
ఆమెకి ఎంబడే చాలా కోపం అనిపిస్తుంది. మా భర్ రాజుగారు వచ్చేసి రాజ్యం అంతా సుభిక్షంగా ఉంది, అందరు అద్భుతంగా ఉన్నారని చెప్తున్నాడు, ఈ పిల్లానికి బట్టలు లేకుండా ఉన్నాడు, ఇదేం బతుకొని రాజుని అడుగుతుంది పిలిచి.
ఉమ్.
అట్లనా అని పిలుచుకురాపు అని పిలుచుకొస్తాడు. అరే వాడి కొడుకేటు వాడి పిల్లాడు వస్తాడు, మీ నాయన అంటే వాళ్ళ నాయన వస్తాడు.
ఉమ్.
పిల్లానికి ఏం బట్టలే ఉండవు, వాళ్ళ నాయన బుడగోసి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
బుడగోసి ఉన్నాక రాణిగారు ఏంది ఏమండి ఇట్లా పిల్లాడు ఇంకా అయిపోలే అయిపోలే బుడ్డగోసి ఉన్నది.
ఇంకా అయిపోలేదు జోకు, అప్పుడే నవ్వుతున్నారు.
మరి రాజు అంటాడు, ఏంది రా పిల్లానికి బట్టలు లేకుండా చెప్తున్నావు, రాణిగారు ఫీల్ అవుతున్నారంటే, ఒక నిమిషం ఉండు సార్ నేను చెప్తా వానికి, అరే నన్ను అడగొచ్చు కదరా నీకు లేకపోతే వాని దిగి వాని వింది దిగి వానికి పెడతారు అంతే, వానికి ఇచ్చేస్తారు అది అది కదా, నీకు లేకపోతే నన్ను అడగరాదా అని.
ఒక హాలీవుడ్లో ఒక ఫేమస్ జోక్స్ చెప్పే వ్యక్తి ఉన్నాడు, అతను చాలా ఫేమస్. అతని జోక్ స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్క joke one and half hour two hours ఉంటుంది, అయిపో అయిపోదు. ఈ ప్రొలాంగ్స్ ఆ లాస్ట్లో ఇచ్చిన ట్విస్ట్ వల్ల జనాలు ఇంకా నవ్వుతూనే ఉంటారు, నవ్వుతూనే.
ఇప్పుడు నువ్వు అనే స్టాండప్ కామెడీ టైపా?
కాదు కాదు, స్టాండప్ కామెడీ ఏమో ఏమంటారు తోక పటాకులు, ఇంకా వెళ్తూనే ఉండాలి అవి. ఇది అట్లా కాదు, వంకాయ బాంబు లాస్ట్కి వెళ్తుంది. ఆయన చెప్పిన ఒక జోక్ని జస్ట్ నిమిషంలో చెప్తా, అది చాలా పెద్ద వ్యాఖ్యానం ఉంటుంది. ఒక సైకియాట్రిస్ట్ ఇంటికి కాలింగ్ బెల్ నొక్కినట్టు శబ్దం వస్తుంది. అతను తలుపు తెరిచి చూస్తే ఒక లైట్ పురుగు వచ్చిందంట. వచ్చి కుర్చీలో కూర్చుంది.
ఓకే.
So psychiatrist according to profession ఎవరు వచ్చినా అతను చెప్పండి మీ ప్రాబ్లం ఏంది, నేను గంటకింత ఛార్జ్ చేస్తా అంటే, సరే ఇస్తా కానీ నా ప్రాబ్లం చెప్తాను. తర్వాత ఇన్ ఇజ్రాయెల్ ఇండియా ఇష్యూ, లేకపోతే గాజా ఇష్యూ, రకరకాల ఇష్యూస్ అన్నీ చెప్తుంటే టూ అవర్స్ అయింది, త్రీ అవర్స్ అయింది, ఫోర్ అవర్స్ అయింది, సిక్స్ అవర్స్ అయింది, చెప్తూనే ఉందంట అది లైట్ పురుగు. వాడికి మా కోపం వచ్చి ఎందుకు వచ్చినావు నాకు అర్థమైతే లేదు, అంత పిచ్చకుంట్ల జోలు చెప్తున్నావు అంటే లైట్ తీసేస్తే పోతాను, లైట్ ఉన్నంత వరకు నేను
ఓకే.
అంటే లైట్ నిద్ర రాదు వాడికి, నిద్ర రాదు.
లైట్ పురుగుకి
లైట్కి లైట్ పురుగు వస్తుంది కదా.
ఓహో,
లైట్ పురుగు చెప్పింది నువ్వు లైట్ తీసేస్తే పోతాను. Last joke.
సో శృంగారం గురించి
ఉమ్, ఉమ్,
ఒక ముగ్గురు ఆర్మీ మేజర్స్ కూర్చొని మాట్లాడుకుంటున్నారు, లేదా ఎవరో ముగ్గురు సీఓలు అనుకో, మనం సేనని కించపరచకూడదు కాబట్టి. సో ఒక వ్యక్తి అన్నాడంట, ఈ సంసారం చేయడం అని, సంసారం అన్న చోట శృంగారం అని పెట్టుకోండి మీరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో సంసారం చేయడం అనేది seventy five percent hard work, twenty five percent pleasure.
um, ఉమ్,
అంటే అంతలో భూబల్లా వచ్చి మందు విందు అందిస్తున్నాడు.
ఉమ్,
ఆ రెండో వాడు అన్నాడంటే, sir I disagree with you. ఎందుకు? నా దృష్టిలో, నా అనుభవం ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ హార్డ్ వర్క్ అది, ఫిఫ్టీ పర్సెంట్ ప్లెజర్ సార్, అంతే అది ఫైనల్.
ఉమ్. ఎనిమల్. ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ భూబల్లా మళ్ళీ రెండు పెగ్గులు ఇచ్చాడు. తర్వాత మూడో వ్యక్తి అన్నాడు, నేను హండ్రెడ్ పర్సెంట్ డిసగ్రీ చేస్తున్నాను, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే హార్డ్ వర్క్ అది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్లెజర్ అది.
ఉమ్, ఉమ్,
ఈ ముగ్గురు రకరకాలుగా చెప్పారు కదా. అంతలో భూబల్లా వచ్చాడు చికెన్ తీసుకొని. రాగానే, అరే నువ్వు చెప్పురా అబ్బాయి, నువ్వేమనుకుంటున్నావు అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్లెజర్ సార్ అది, నో హార్డ్ వర్క్ అన్నాడు.
ఉమ్.
అంత రూడిగా ఎట్లా చెప్తున్నావు అంటే, అది వన్ పర్సెంట్ హార్డ్ వర్క్ అయినా నాకే చెప్తారు మీరు, నాకు తెలియదా, అది ప్లెజర్ కాబట్టి మీరు చేస్తున్నారు.
అంతే కదా. అది ఇది తమాషాగా ఇంకో రకంగా చెప్పింది మనం గతంలో కూడా ప్రెషర్ చేయడం కాదు, కొంచెం కొత్త రకంగా ఆలోచిస్తే ఇంట్లో పోలే ఎట్లా అన్నదమ్ముళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్,
అన్నదమ్ముళ్ళు ఉన్నప్పుడు మామూలుగా అన్న వాడిన బట్టలన్నీ తమ్మునికి ఇస్తుంటారు.
ఉమ్,
వాని పుస్తకాలు విని వాడుతుంటాడు, తమ్ముని వాడి తమ్మునికి ఇచ్చేస్తుంటారు అన్ని.
ఉమ్.
అయినాక ఓ రోజు అనుకోకుండా వాళ్ళ అమ్మ నాన్న నుండి జర పెళ్లి చేద్దాం అంటే పెళ్లి అయితే వద్దురా నాయన మళ్ళీ వాడా.
అర్థం కాలే.
ఇప్పుడు నువ్వు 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 అన్న నువ్వు అన్న నువ్వు అన్నా నేను తమ్ముడు, నీ బట్టలు నేను వాడుకుంటున్నా, నీ పుస్తకాలు నాకు వస్తున్నాయి.
ఉమ్. ఆ, అర్థమైంది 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 యా, యా.
వాని పెళ్ళి అంటే అంటే వద్దురా బాబు, రేపు పొద్దున నీ పిల్లలు నాకు ఇస్తావు, నువ్వు వాడుకొని నా పరిస్థితి అంటున్నాడు. అంతే కదా.
ఇంకా లాస్ట్ జోక్. ఒక పెద్ద షిప్ మీద మూడు దేశాల మేజర్స్ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నారు. చైనా వాడు అన్నా అంటే, మా సైనికులు వెరీ ఏమంటారు పవర్ఫుల్, వెరీ స్ట్రాంగ్ అంటే.
ఉమ్,
మిగతా ఇద్దరు అడిగారంటే, prove prove how you prove it అన్నా అంట. ఎంబడే సోల్జర్ని పిలిచాడంట. చింగ్పాంగ్ అనగానే వాడు వచ్చాడంట. అది టైటానిక్ లాంటి పెద్ద షిప్ అనమాట. జంప్ వన్ రౌండ్ అనగానే వాడు జంప్ చేశాడు. అప్పుడు ఇచ్చే- ఇచ్చి చెప్తున్నాడు, తిమింగలాలు ఉండొచ్చు, షార్క్స్ ఉండొచ్చు, భయపడలేదు వాడు, జంప్ చేశాడు అంతే. అట్లుంటుంది మనది. వాడు ఒక ఇరవై నిమిషాల్లో పైకి వచ్చి డెక్ మీద పడి సెల్యూట్ సార్ అన్నాడు. ఓకే, వెళ్ళి రెస్ట్ తీసుకో. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి అమెరికన్ ఆఫీసర్ వైపు చూశారు.
ఉమ్,
ఆ మా సోల్జర్స్ కూడా very powerful and very strong అంటే ప్రూవ్ it అన్నారంట. జాన్ అంటే వాడు వచ్చాడంట. టెన్ రౌండ్స్ అంటే వాడు జంప్ చేసిండు చాలా క్విక్గా, టెన్ రౌండ్స్ పూర్తి చేసి ఒక వన్ అవర్లో డెక్ నుంచి అట్లా పడిపోయాడు.
ఉమ్,
చూసావా, టెన్ రౌండ్స్ మామూలు విషయం కాదు. ఇది ఓన్లీ ధైర్యమే కాదు, స్ట్రెంత్కి సంబంధించింది, స్టామినాకి సంబంధించింది. మా ట్రైనింగ్ అట్లా ఉంటుంది అన్న తర్వాత వీళ్ళిద్దరు ఇప్పుడు మన వాడి దిక్కు చూశారంట. ఓకే, మా మా వాళ్ళు కూడా చాలా స్ట్రాంగ్, చాలా అది ప్రూవ్ చేస్తా అని చెప్పి బల్దీర్ సింగ్ ఇద్దరు అన్నాడు. వాడు వచ్చినంట, జంప్ కర్కే చాలీస్ చాలీస్ రౌండ్ మారు అన్నాడు. అసలు ఎవడరా మిమ్మల్ని మేజర్ చేసింది నాకు అర్థం కాదు, బుద్ధుందా అసలు? నేను బట్టలు ఉతుకుంటే పిలిచింది ఇట్లా పిచ్చకుంటే విషయాలన్నీ చెప్తున్నా, నీ అమ్మ దేడి దిమాగ్ గడ ఉన్నావు అని చెప్పి వెళ్ళిపోయాడంట. చూసిర్రా వాడు నన్నే కేర్ చేస్తున్నాడు, ఎంత strong, this is real strength. వాడు నన్నే కేర్ చేస్తలేడు, నా ఆర్డర్ అసలు పట్టించుకుంటున్నాడు, వాడి పని మీద వాడి స్ట్రెంత్ ఉంది, అంత స్ట్రాంగ్ మా వాళ్ళు. లాస్ట్ జోక్ ఇటునే మళ్ళీ ముగ్గురు దేశాల వాళ్ళు మా దేశం గొప్పదంటే మా దేశం గొప్పదని ప్రూవ్ చేస్తారు. సో అందరు రష్యాలో ఉన్నప్పుడు రష్యా వాడు అన్నా అంట, ఇప్పుడు తవ్వుతే తెలుస్తుంది మా దేశం ఎంత గొప్పదో. తవ్వగానే కొంత దూరం లోపల ఒక టెలిఫోన్ దొరికింది. దొరకగానే మా వాళ్ళు అప్పట్లోనే టెలిఫోన్ తయారు చేసారు, సో అంత గ్రేట్. నెక్స్ట్ వీళ్ళంతా ఇండియా మన అమెరికా పోయారంట. అప్పుడు తవ్వగా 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 అక్కడ మొబైల్ ఫోన్ దొరికింది. మా వాళ్ళు ఎంత గ్రేట్, అప్పట్లోనే మొబైల్ ఫోన్ తయారు చేశారు, వైర్లెస్, ఇది ఇంకా వైర్డ్. చలో ఇండియాకు పోదాం పా అన్నారు. నా పోదాం పా, ఎక్కడ దొవ్వినా మనకు మనకు అట్లేం లేదన్న, ఎంత దొవ్వినా ఏం వస్తుంది అంట. అప్పుడు అసలు మా వాళ్ళు అసలు ఫోనే లేకుండా మాట్లాడే వ్యవస్థ తయారు చేశారు, చాలా గ్రేట్. సరే మరి.